Hello friends, welcome back to our channel. Pahalgam ఉగ్రదాడితో ప్రతీకారంతో రగిలిపోతున్న భారత్ పాకిస్తాన్ను ఆర్థికంగా మరింత ఇబ్బంది పెట్టే ప్రయత్నాలను ముమ్మరం చేసింది. ఇందులో భాగంగా దాయాది దేశంపై భారత్ ఆర్థిక యుద్ధం ప్రకటించింది. పాకిస్తాన్ను అప్పు ఇవ్వొద్దంటూ భారత్ అంతర్జాతీయ ద్రవ్యనిధి ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ IMFపై భారత్ ఒత్తిడి చేస్తోంది. ఆ మేరకు అభ్యంతరం తెలిపింది. గత ఏడాదిలో ప్రకటించిన పాకిస్తాన్కు $7 బిలియన్ బెయిల్అవుట్ ప్యాకేజ్ విషయంలో సమీక్షించాలని కోరింది. పాక్కు నిధులు ఇస్తే ఉగ్రవాదులకు మళ్లిస్తోందని IMF మెంబర్స్కు భారత్ వివరిస్తోంది. మే 9న పాకిస్తాన్కు అప్పు ఇచ్చే అంశంపై IMF board చర్చించనుంది. ఈ తరుణంలో పాక్కు ఎట్టి పరిస్థితుల్లో అప్పు ఇవ్వొద్దని భారత్ వాదిస్తోంది. ఇదే అంశంపై భద్రతా మండలి నాన్ పెర్మనెంట్ మెంబర్స్తో భారత విదేశాంగ మంత్రి జైశంకర్ చర్చలు జరుపుతున్నారు. పాకిస్తాన్ $7 బిలియన్ బెయిల్అవుట్ ప్యాకేజీను సమీక్షించాలని కోరనున్నారు. పహల్గామ్ ఉగ్రదాడి తర్వాత భారత్ పాక్ మధ్య పెరుగుతున్న ఉద్రిక్తతల మధ్య భారత్ కీలక నిర్ణయం తీసుకుంది. పాక్ మరో షాక్ ఇచ్చింది. పాకిస్తాన్ విమానయాన సంస్థలు భారత గగనతలాన్ని ఉపయోగించకుండా భారతదేశం నిషేధించింది. వైమానిక దళ సభ్యులకు నోటాం నోటీసు జారీ చేసింది. ఈ నోటాం కింద ఏప్రిల్ 30 నుంచి మే 23, 2025 వరకు అన్ని పాకిస్తాన్ రిజిస్టర్డ్ సైనిక విమానాలకు భారత్ తన గగనతలాన్ని మూసివేస్తున్నట్లు ప్రకటించింది. ఈ సమయంలో ఏ పాకిస్తానీ విమానాన్ని భారత గగనతలంలోకి అనుమతించరు. ఈ నిర్ణయం భారతదేశం నుంచి వచ్చిన బలమైన సందేశంగా పరిగణించబడింది. పాక్ రెచ్చగొట్టే చర్యలకు పాల్పడితే భారత్ కఠినంగా స్పందిస్తుందని స్పష్టమైన సంకేతాలిచ్చింది. గత కొన్ని రోజులుగా నియంత్రణ రేఖ వెంబడి నిరంతర కాల్పుల విరమణ ఉల్లంఘనలు సరిహద్దు కార్యకలాపాల పరిస్థితిని మరింత సున్నితంగా మార్చాయి. కాగా పాక్ గగనతలంపై భారత విమానాల రాకపోకలకు నిషేధం విధించిన విషయం తెలిసిందే. భారత్ దాడి చేసే అవకాశం ఉందని పాకిస్తాన్ భయంతో వణికిపోతోంది. భద్రతా కారణాలను చూపుతూ బుధవారం గిల్గిట్, స్కార్డు, ఆక్రమిత జమ్మూ కాశ్మీర్లోని ఇతర ప్రాంతాలకు అన్ని విమానాలను రద్దు చేసింది. జాతీయ గగనతల భద్రతా ప్రోటోకాల్లను సమీక్షించిన తర్వాత ఉత్తర ప్రాంతాలకు విమానాలను నిలిపివేయాలని నిర్ణయం తీసుకున్నట్లు ఒక అధికారి తెలిపారు. విదేశీ విమానాలపై కఠినమైన పర్యవేక్షణ చేపట్టారు. భారత్ నుంచి వచ్చే అంతర్జాతీయ విమానయాన సంస్థలపై ప్రత్యేక నిఘా పెట్టారు. ఇదిలా ఉంటే పాక్ అంతర్గత పరిస్థితులు కూడా ఇప్పుడు సరిగ్గా లేవు. బలూచిస్తాన్లో BLA, Khyber పఖ్తూన్ఖ్వాలో పాక్ తాలిబాన్ల దెబ్బకు పాక్ సైన్యం తోకముడుస్తోంది. పాక్ సైన్యంలో పంజాబ్ ఆధిపత్యాన్ని ఇతర ప్రాంతాలు సహించడం లేదు. తాజాగా పాక్ ఆర్మీ, ఖైబర్ పఖ్తూన్ఖ్వా పోలీసుల మధ్య తీవ్రమైన ఘర్షణ జరిగింది. లక్కీ మార్వాట్లోని పాకిస్తాన్ ఆర్మీ కాన్వాయ్ను పోలీస్ స్టేషన్లోకి రానివ్వలేదు. పోలీస్ అధికారులు ఆర్మీ పైకే ఆయుధాలు ఎక్కుపెట్టిన వీడియో ఇప్పుడు వైరల్గా మారుతోంది. ఆసిమ్ మునీర్ పహల్గాం దాడి తర్వాత నుంచి కనిపించకుండా పోయిన నేపథ్యంలో ఆయన ఉద్దేశించి కూడా పోలీసులు తీవ్ర వ్యాఖ్యలు చేయడం వీడియోలో కనిపిస్తోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.